వద్దురా బాబు స్వామి, ఈ కుట్రలు, ఈ దారుణాలు, ఈ కక్షలేందో, ఈ రాజకీయాలేందో, ఈ వ్యవస్థలేందో, ఈ పోలీసులేందో పిచ్చెక్కిపోతుందిరా బాబు. జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి వెళ్తూ ఉంటే ఆయన పర్యటనకు జనాలు రానియకుండా పోలీసులు చేస్తున్నటువంటి బాబోయ్ వీళ్ళ మరి వీళ్ళతో ఇన్ఛార్జ్ ఎస్పీగా ఉన్న ఏఆర్ దామోదర్ గారు చేస్తున్నారో లేకుంటే అంతకు పైన వాళ్ళు చేస్తున్నారో అసలు వీళ్ళకైనా అర్థమవుతుందా ఏం చేస్తున్నారు? ఒక పక్క మెయిన్ రోడ్లన్నీ కూడా ముళ్ళ కంచెలు, బ్యారికేడ్లు ఎక్కడికక్కడ అడ్డపెట్టేశారు. సరే, ఇది ఇంతకుముందు పర్యటనలో కూడా చేసిండేదే కదా, అయినా జనాలు అడ్డదారిలో కూడా వెళ్ళిపోయారు కదా, నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ బండ్ల మీద. ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అందుకని పోలీసులు ఏం చేశారు, మిగతా అడ్డదారులు ఏవేవైతే ఉంటాయో ఆ కనెక్టింగ్ పాయింట్స్ అడ్డదారులు అక్కడ జేసీబీలు తీసుకొచ్చేసి ఏడెనిమిది అడు ఏడు ఏడెనిమిది అడుగుల గుంతను తవ్వేసిండ్రా. అరే బాసుగుల వైసీపీ వాళ్ళగానే ట్వీట్ చేశారు ఆ వీడియో. జగన్ గారి పర్యటనలో జనాన్ని అడ్డుకోవడానికి చంద్రబాబు కుట్రలంటూ నడకదారిలో రాకుండా జేసీబీలతో రోడ్లు తవ్వేస్తున్న పోలీసులు, బైకులు నడక ద్వారా జనం రాకుండా అడ్డుకోవడానికి కుయుక్తులు. అరే అమ్మా, ఏం ఏం దారుణమయ్యా ఇది.
పావు బండ్లు పావు. జగన్మోహన్ రెడ్డి వస్తానండి, మనుషులు రాని కూడా కొనుగోలు చేశారు కోవూరు నుంచి. కోవూరు నుంచి మనుషులు రాని కూడా క్లోజ్ చేయమని చెప్పారమ్మా.
రోడ్లే తవ్వేసినారు,
ఇంకొక గట్టగా పన్నెండు గంటలకు తీసేయమని చెప్పారు, మళ్ళీ క్లోజ్ చేయమని చెప్పారు.
రోడ్లే తవ్వేసినారు,
ఓన్లీ ఇప్పుడు వరకే పన్నెండు గంటలకు మళ్ళీ క్లోజ్ చేసేయమని చెప్పారు.
మీటింగ్ ఇప్పుడు వస్తున్నారు.
ఆ మీటింగ్ కోసం రానికుండా
ఎంత దారుణం, పెద్ద పెద్ద గొయ్యలు తవ్వేసినారు.
పావు బండ్లు పావు. జగన్మోహన్ రెడ్డి వస్తానండి, మనుషులు రాని కూడా కొనుగోలు చేశారు కోవూరు నుంచి. కోవూరు నుంచి మనుషులు రాని కూడా క్లోజ్ చేయమని చెప్పారమ్మా.
మధ్య మధ్యలో జేసీబీలతో రోడ్లే తవ్వేసినారంట,
ఇంకొక కరెక్ట్గా పన్నెండు గంటలకు తీసేయమని చెప్పారు, మళ్ళీ క్లోజ్ చేయమని చెప్పారు.
మధ్యలో రోడ్లు తవ్వేసేసినారు
ఓన్లీ ఇప్పుడు వరకే పన్నెండు గంటలకు మళ్ళీ క్లోజ్ చేసేయమని చెప్పారు.
మీటింగ్ ఇప్పుడు వస్తున్నారు.
మొత్తం అంతా.
ఆ మీటింగ్ కోసం రానికుండా జనాభాని.
ఇంత చేయాలా? ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర మొత్తం ముళ్ళ కంచెలు వేసేసి అడుగడుగున బ్యారికేడ్లు, ముళ్ళ కంచెలు, ఇప్పుడు జేసీబీలతో తవ్వేసి, అమ్మమ్మమ్మమ్మమ్మ, ఎందుకయ్యా, దేనికి ఇదంతా? ఇంత మీరు పడే శ్రమ ఏందో ఆయనకు భద్రత కల్పిస్తే అయిపోతుంది కదా.
బా, అసలు నాకు తెలిసి చరిత్ర చూసి ఉండదే, చరిత్ర అయితే చూసి ఉండదు. మొత్తం మీద ఎక్కడికి తీసుకుపోయి పెడతారో రాష్ట్రాన్ని పెట్టండి. ఎంత ద్వేషాన్ని జనాల మధ్య నింపుతారో నింపండి. వ్యవస్థల్ని ఎంత దారుణంగా వాడతారో వాడండి. ఈ ఇవి ఇవి అయితే ఎల్లకాలం ఉండవు. ఎక్కడ దగ్గర విరుగుడైతే దొరకాలి కదా, లేకపోతే సమాజం నడవదు కదా. ఇంత దారుణమా? జేసీబీలతో రోడ్లు తవ్వేశారా? మళ్ళీ రోడ్లు వేయాలంటే ఎవడు ఎవడబ్బ సొమ్మేయాలి?